హలో అండి, నమస్తే. Welcome to Lekha's Recipes. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీస్లో సమ్మర్లో తయారు చేసుకునే మంచి హెల్తీ ఐటెం చూపిస్తానండి. అదే పెరుగు వడలు. ఇవి చాలా బాగుంటాయి, దహివడ అంటారు. ఇవి చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా, చాలా టేస్టీగా ఉండేలాగా చూపిస్తాను. అందరు చూపించే విధంగా కాకుండా మేము ఎలా తయారు చేసుకుంటాం అనేది నేను మీకు చూపిస్తాను. ఇవి ఏ టైంలో అయినా కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఎలా ఏంటి అనేది తయారు చేసే విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నేను 3 అవర్స్ బిఫోరే పప్పు నానబెట్టానండి. 3 అవర్స్ ముందే నానబెట్టుకుంటే వడలు బాగా వస్తాయండి. ఇప్పుడు నేను చూపించే గ్లాస్తోని ఒక గ్లాసు మినపగుండు, పావు గ్లాసు రేషన్ బియ్యం వేసానండి. వేసి 3 అవర్స్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అదంతా వాష్ చేశాను. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా జార్లో వేసేసుకొని ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. పప్పులో వేసేసుకున్న తర్వాత కొన్ని అంటే ఒక 4-5 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మీరు చూసే విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనం వడక ఎలా తయారు చేసుకుంటాం పిండిని అలా ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పెరుగు వడ కోసం ఒక హాఫ్ కేజీ ఎంత పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఆ పెరుగును తీసుకొని విస్కర్తో మంచిగా ఉండలు లేకుండా ఇప్పుడు నేను మీరు చూసే విధంగా మొత్తం ఇట్లా మజ్జిగలాగా చిలుక్కోవాలన్నమాట. అసలు పెరుగు ఉండలు అనేటివి లేకుండా మజ్జిగలాగా చిలుక్కొని ఒక జాలి తీసుకొని అందులో ఇలా వడపోసుకోవాలి. ఏదన్నా మేగడలా, మా పిల్లలైతే తినరండి, అందుకని నేను వడపోస్తున్నాను. మేగడ వస్తే ఒకవేళ ఇష్టమైతే మామూలుగా ఇట్లా చేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా అంతా చేసుకొని మజ్జిగలాగా ఇప్పుడు కొంచెం చిక్కగా ఉండింది కదండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మరీ బాగా చిక్కగా ఉంటే వడలు పెరుగుని బాగా పీల్చుకోవండి. మంచిగా చిక్కదానికన్నా కొంచెం పతలాగా ఉండేలాగా చేసుకుంటే వడలు మజ్జిగని బాగా పీల్చుకుంటాయి. మనకి కావలసినంత కన్సిస్టెన్సీలో వాటర్ కలుపుకొని ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ముందుగానే తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక చిన్న 3 ఇంచుల క్యారెట్, తర్వాత కొద్దిగా కొత్తిమీర, అన్నీ కొత్తిమీరని తరుక్కోవాలండి. తర్వాత అల్లంని క్యారెట్ని తురుముకోవాలండి. తురుముకొని ఇప్పుడు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయేలాగా టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కారము అవన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా చూసుకొని ఒకవేళ ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. వేసుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం పిండిని తీసుకున్నాం కదండి, అది బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ సోడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఎందుకు అని అంటే మనకి వడ బాగా ఫ్లఫీగా రావడం కోసం. మనము మామూలుగా చట్నీకి పెట్టుకొని తినే బ్రేక్ఫాస్ట్ లాగా అట్లా చేసుకోవద్దండి, ఎందుకంటే ఇవి పెరుగులో నానితే బాగా గుల్లగా రావాలన్నమాట. అంటే పెరుగంతా కూడా బాగా పీల్చుకోవాలి. చూసారా, పిండిని చూస్తే తెలుస్తుంది కదా మీకు. ఇలా అలా కలుపుకొని మనం ముందుగానే ఆయిల్ పెట్టుకోవాలండి. ఈ పిండిని ప్రిపేర్ చేసుకునే ముందే ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే కొంచెం పిండి వేసుకొని ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూసి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు మనం వడల్లాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మీరు చూసేలాగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి, మరీ హైలో పెట్టుకోవద్దు. అలా వేసుకున్న తర్వాత వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అందరూ పెరుగుని పోపు వేసేసి ప్రిపేర్ చేసుకుంటారండి పెరుగు వడలు. మేమైతే ఇలానే ప్రిపేర్ చేస్తాము. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ కాగానే వెంటనే వీటిని తీసేయాలండి. చూసారా, ఇవేంటంటే బాగా గుల్లగా వస్తాయన్నమాట. ఆయిల్ కూడా ఏమంతగా పీల్చుకోవండి. ఇప్పుడు అలా ఫ్రై చేసుకున్న వడల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలో వేసేయాలి. వీటిని నీళ్ళలో ముంచడం, తీయడం అలా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత మీరు చూసే విధంగా గరిటతో అలా లోపలికి ప్రెస్ చేయాలన్నమాట. చేసేసి ఇప్పుడు మిగతా పిండిని కూడా అలాగే వడల్లాగా వేసుకున్న తర్వాత వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వడల్ని కూడా ఈ పెరుగులో వేసేసుకోవాలి. వేసుకుని ఇలా మీరు చూసే విధంగా కలుపుకోవాలి. కొంచెం ఇదంతా కూడా టైట్గా అయిపోయింది కదండి బౌలు. ఇప్పుడు మనం వీటిని ఒక పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఎందుకంటే కొంచెం గిన్నెలో ఇరుకిరుకుగా ఉన్నాయి కదండి, అంత ఫ్రీగా ఉబ్బవు అనమాట వాటిని. అవి మంచిగా పెరుగుని పీల్చుకోవు. ఇలా వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే మంచిగా పెద్దవిగా అవుతాయి, మజ్జిగని బాగా పీల్చుకుంటాయి అన్నమాట. వడలన్నీ గిన్నెలో వేసుకున్న తర్వాత మిగతా మజ్జిగంతా కూడా ఆ వడల మీద వేసుకోవాలి. వేసుకొని కొంచెం అటు ఇటుగా కదుపుకోవాలి. స్పూన్తో కానీ గరిటెలతో కానీ వాటిని ఎక్కువగా తీయకూడదండి, ఎందుకంటే అవి త్వరగా కట్ అయిపోయి ఇరిగిపోతాయి అన్నమాట. అలా అన్నీ సెట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా మూత పెట్టేసి పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు మూత తీసి చూసేద్దామండి. చూసారా, పెరుగంతా కూడా మజ్జిగంతా కూడా పీల్చుకొని ఎంత లావు లావుగా అయిపోయాయో, అవి చాలా పెద్ద సైజులోకి అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆ మజ్జిగనంతా పీల్చుకున్న తర్వాత పెరుగంతా మొత్తం వడలకు పట్టేసుకొని గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం కొన్నన్ని వాటరు కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటూ కొంచెం సాల్ట్ అలాగా ఏమన్నా తక్కువైతే ఇప్పుడు వేసేసుకొని ముందుట్లాగానే స్పూన్ పెట్టకుండా ఫస్ట్ ఎలాగైతే మనం గిన్నెని ఇలా కదుపుకుంటూ కలుపుకున్నామో అలాగే మొత్తం కొంచెం సేపు కలుపుకోవాలి. అంతేనండి, త్వరగా ఈజీగా రెడీ అయిపోతాయి. అంతేనండి, ఇందులో పోపు కానీ ఆయిల్ కానీ ఏమి ఉండదండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎప్పుడైనా కూడా తియ్యటి పెరుగుతోనే ప్రిపేర్ చేసుకోవాలండి. పుల్లటి పెరుగుతో అంత బాగుండవు అనమాట. పెరుగు ఎంత తీయగా ఉంటే వడలంతా టేస్టీగా ఉంటాయి. చాలా హెల్తీ కూడా అండి. అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర అలా వేసుకుంటాం కదా, చాలా హెల్తీగా కూడా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుందన్నమాట. మేమైతే ఇలా వీటి మీద బూందీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ దహివడని ఎవ్వరు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి, అంత బాగుంటాయి. ఒకసారి మీరు మీ పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇది తిని ఎంజాయ్ చేస్తారండి. నచ్చిందా అండి దహివడ? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.